అందరికీ నమస్కారం. ఈరోజు రామకృష్ణ పరమహంస గారు చెప్పిన ఒక గొప్ప కథ గురించి విందాము. ఈ కథ దేని గురించి అంటే మన అభిప్రాయాలు అసలు ఎలా ఉండాలి. కథలోకి వెళ్ళిపోతాను. ఒక కప్ప ఉంది. ఆ కప్ప బావిలోనే ఉంది. ఇంకో కప్ప ఏమో సముద్రం దగ్గర ఉంది. అయితే బావిలో కప్పలు చాలా వరకు తెలుసు కదా. ఒక సముద్రపు కప్ప కొట్టుకుపోయి కొట్టుకుపోయి వచ్చి దాని దగ్గరలో ఉన్న గ్రామంలో ఉన్న బావి దగ్గరికి వచ్చి పడింది. అది నీళ్ళ కోసం వెతుకుతూ వెతుకుతూ ఒక బావి దగ్గరికి వచ్చింది. అక్కడున్న ఒక కప్ప దీన్ని చూసి, ఏ మిత్రమా, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు అని అడిగింది. అడిగితే, నేను సముద్రంలో ఉండేదాన్ని, నేను కొట్టుకుపోయి ఇలా ఇక్కడ దగ్గరలో ఉన్న నీటి దగ్గరికి వచ్చాను. నాకు సహాయం చేస్తే నేను కొన్నాళ్ళు ఈ బావిలో నీటిలో నేను ఉంటాను అని చెప్పింది. అయితే ఈ బావిలో కప్ప, అయ్యో తప్పకుండా మిత్రమా, మనము సహాయం చేసుకోకపోతే ఎలా, తప్పకుండా కొన్నాళ్ళు నా మా దగ్గర ఉండు అని బావిలోకి తీసుకెళ్ళింది. ఆ వాళ్ళిద్దరూ చాలా మంచి స్నేహితులు అయిపోయారు. బోల్డ్ బోల్డ్ క బోల్డ్ బోల్డ్ కబుర్లు చెప్పుకుంటూ ఉండేవాళ్ళు రోజు. అట్లా కొన్నాళ్ళు గడిచాక ఈ బావిలో కప్ప ఒకరోజు అడిగింది, అవును మిత్రమా, నువ్వు ఏదో సముద్రం నుంచి వచ్చావు అన్నావు కదా, సముద్రం అంటే ఏంటి అసలు అని అడిగింది. అయ్యో మిత్రమా, సముద్రం అంటే నీకు తెలీదా? సముద్రం అంటే చాలా పెద్ద నీ నీళ్లుంటాయి అక్కడ, చాలా ప్లేస్ చాలా పెద్దగా ఉంటుంది అక్కడ. ఈ నీళ్లు అసలు ఎందుకు పనికిరావు, అంత పెద్దగా ఉంటుంది అది సముద్రం అంటే. మనకి ఇంకో ఇంకో వైపు ఎక్కడ ఉంటుందో కూడా కనపడదు, అంత పెద్ద నీళ్ళ భాండాగారం సముద్రం అంటే అని చెప్పింది. ఇప్పుడు బావిలో కప్ప, అవునా, అంటే ఆ ఈ బావికి రెండింతలు ఉంటుందా అని అడిగింది. అయ్యో మిత్రమా, రెండింతలేంటి, మనం లెక్కలు చెప్పలేము, అంత పెద్దది అని చెప్పింది. అయితే దాన్ని రెండు చేతులు జాలిపి ఇంత ఉంటుందా అని అడిగింది. అయ్యో మిత్రమా, నీకు అర్థం కావట్లేదు, సముద్రం అంటే ఈ బావితో అసలు పోల్చలేము, చాలా పెద్దది అని చెప్పేసి అంటుంది. ఈ బావిలో కప్పకి ఇంకా కోపం వచ్చేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మనం ఉన్న ఇల్లు బాగోదంటే ఇంకో వాళ్ళ కోపం వస్తుంది కదా, ఇంతకంటే పెద్దది ఇంతకంటే పెద్దది అంటే కొంచెం ఫీల్ అవుతారు కదా. అట్లానే దాని కోపం వచ్చింది. ఏంటి బావిని తక్కువ చేస్తుంది ఇది, ఇంతకంటే పెద్దది ఇంతకంటే పెద్దది అంటుంది ఏంటి అని చెప్పేసి, లేదు మిత్రమా నాకు నచ్చట్లేదు, సరిగ్గా చెప్పు ఎంత ఉంటుంది సముద్రం అంటే. అయ్యో మిత్రమా, నువ్వు చూస్తే గానీ నీకు తెలీదు, ఇది ఈ బావి ఎందుకు పనికిరాదు, దీనికి ఎన్నో రెట్లు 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 ఉంటుంది, అసలు చెప్పలేను నేను అని చెప్పేసి అంటుంది.
ఇంకా ఫుల్ కోపం వచ్చేసింది బావిలో కప్పకి. అవునా, అయితే మరి ఎందుకు వచ్చావు ఇక్కడికి? నీ దగ్గర నీ అంత పెద్దదైతే నువ్వు అక్కడికే వెళ్ళిపో, నిన్నాళ్ళు ఎందుకున్నావు నా దగ్గర అంటే, అదేంటి మిత్రమా, మన ఇద్దరం మంచి స్నేహితులం అయిపోయాం కదా, ఎక్కడుంటే ఏమైంది, అవైనా నీళ్ళే ఇక్కడైనా నీళ్ళే, ఏమొద్దు, ఈ బావి ఏం పెద్ద గొప్పది కాదంటున్నావు కదా, ఆ సముద్రమే చాలా పెద్దది అంటున్నావు కదా, గొప్పదని అనట్లేదు మిత్రమా నేను, అది చాలా పెద్దదని చెప్తున్నాను అని అంటే, లేదు నువ్వు వెళ్ళిపో, నీకు ఆ సముద్రమే కరెక్ట్, నువ్వు వెళ్ళిపో అని చెప్పేసి దాని కోపం వచ్చేసి దాన్ని గెంటేసింది. అప్పుడు ఇంకా సముద్రపు కప్ప అనుకుంది, ఇంకా దీనికి ఎంత చెప్పినా అర్థం కాదు, ఇది మూర్ఖంగా పట్టుకుంది, ఇంకా మూర్ఖులకి మనం ఎంత చెప్పినా ఉపయోగం లేదులే అని చెప్పేసి నెమ్మదిగా నడుచుకుంటూ నడుచుకుంటూ నెమ్మదిగా వెళ్ళిపోయింది సముద్రంలో. ఇది రామకృష్ణ పరమహంసల వారు చెప్పిన అభిప్రాయాల గురించి ఒక చిన్న కథ. అంటే దీంట్లో అర్థం ఏంటంటే, బావిలో కప్ప అని చాలా మంది ఒక కథ కూడా ఉంటుంది, కానీ అదేంటంటే మనము ఉంటున్నదే కరెక్ట్, మనం పాటించేదే కరెక్ట్, మిగతా వాళ్ళ అభిప్రాయాలు కరెక్ట్ కాదు, వాళ్ళు వాళ్ళు చెప్పేవన్నీ అబద్ధాలు, వాళ్ళు ఏవో సృష్టిస్తున్నారు, మనల్ని తక్కువ చేస్తున్నారు, ఇలాంటి ఆలోచనలు మనలో దరిదా దరిదాపులకు కూడా రాకుండా, వాళ్ళు చెప్పే వాటిల్లో కూడా నిజాలు ఉన్నాయేమో, అవి మనకు తెలియదేమో అని మనం ఎప్పుడైతే అవతల వాళ్ళ అభిప్రాయాల్ని గౌరవిస్తూ వెళ్తామో అప్పుడు మనం ప్రపంచం గురించి తెలుసుకునే అవకాశం ఉంటుంది. మన అభిప్రాయాలే కరెక్ట్ అనుకోవడం మూర్ఖత్వం. అదండి. నమస్కారం.